జై గురుదత్త, శ్రీ గురుదత్త. మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకీ తరగని వెలుగవుతారు, ఎలవేలుపులవుతారు. ఈ మాటలు ఒక సినీ కవి కలం నుంచి జాలువారాయి. ఈ మాటలకు అక్షరరూపం నేను చెప్పే మహానుభావుడు. ఈయన మన తెలుగువారు. ఇప్పుడు నేను చెప్పేటటువంటి వ్యక్తి అసలు సిసలైన తెలుగువారు, మనం మనవారు, అందరివారు, మన గణిత కుటుంబానికి చెందినవారు. ఆ మహానుభావుడి పేరు లక్కోజు సంజీవరాయ శర్మ గారు. ఆ మహానుభావుడి జయంతి సందర్భంగా ఆ మహానుభావుడికి సంబంధించినటువంటి కొన్ని మంచి విషయాలను మనం ఈరోజు మనం మాట్లాడుకున్నాం. గణిత బ్రహ్మగా పేరు పొందిన లక్కోజు సంజీవరాయ శర్మ గారు ప్రపంచంలో ఆరు వేల గణితావధానాలు చేసిన ఏకైక వ్యక్తిగా నిలిచి ఉన్నారు. సంజీవరాయ శర్మ గారు పంతొమ్మిది వందల ఏడు నవంబర్ ఇరవై ఏడు అంటే సరిగ్గా ఇదే రోజున కడప జిల్లా ప్రొద్దుటూరు మండలంలోని కల్లూరులో జన్మించారు. ఆయన జన్మతః అంధుడు. అప్పట్లో బ్రైలీ లిపి కానీ అంధుల్ని చేరదీసే వ్యవస్థ కానీ లేదు. శర్మగారి అక్కయ్య పాఠశాలలో చదివి ఇంటి దగ్గరికి వచ్చి గొంతెత్తి బిగ్గరగా మననం చేసేది పాఠాలు. అవి విని గుర్తుపెట్టుకుని గణితంలో అపార విజ్ఞానాన్ని సంపాదించారు మన సంజీవరాయ శర్మ గారు. తండ్రి మరణించడంతో తల్లి పెంచి పెద్ద చేసింది వీరిని. కల్లూరులో ఈయన రైతులకు ధాన్యం ధర, భూమి కొలతల్ని చెప్పేవారు. వారు ఆ సహాయానికి వారు చేసిన సహాయానికి కొంత సొమ్మును కూడా చెల్లించేవారు ఆ రైతులు. గణితంలో పేరు ప్రఖ్యాతులు పొందుతున్న కాలంలో ఆయన వయోలిన్ పట్ల ఆకర్షితుడై ఆ వయోలిన్ని కూడా నేర్చుకున్నారు. సంజీవరాయ శర్మ గారు తొలిసారి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో అంటే సరిగ్గా ఆయనకి ఇరవై ఒకటి ఇరవై సంవత్సరాల వయసులో గణితావధానాన్ని నిర్వహించారు. అప్పటి నుంచి ఆయన ప్రవాహం ఆగల. పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు ఆయన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, బీహార్, ఢిల్లీ రాష్ట్రాల్లో విస్తృతంగా పర్యటించి ఆరు వేల ప్రదర్శనలు ఇచ్చారు. మహానగరాలైన ఢిల్లీ, ముంబై, చెన్నై, బెంగళూరు, హైదరాబాదుల్లో పలు ప్రదర్శనలు ఇచ్చారు. అఖిల భారత కాంగ్రెస్ మహాసభలు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నవంబర్ పదిహేనున నంద్యాలలో జరిగినప్పుడు ప్రధాన ఆకర్షణగా మన సంజీవరాయ శర్మ గారే నిలుచున్నారు. అంటే ఆయన ఆ కాంగ్రెస్ మహాసభల్లో ఆయన మాట్లాడేటటువంటి గణితావధానం అందరినీ ఆకర్షితులను చేసింది. సాధారణంగా గణితావధానంలో పుట్టిన తేదీ ఇస్తే అది ఏ వారమో అయిందో చెప్పడం ఒక అంశం. కానీ ఈ మహానుభావుడి విషయంలో ఒక ప్రత్యేకత ఉంది. ఆ పుట్టిన తేదీ ఏ వారమైందో చెప్పడమే కాకుండా ఆనాటి పూర్తి పంచాంగాన్ని చెప్పేసేవారు. అంటే పుట్టిన తేదీ, సమయం, ప్రదేశం చెప్పగానే ఈ మహానుభావుడు దానికి సంబంధించిన తిథి, వార, నక్షత్రం, కరణము, యోగము, వర్జము, రాశి కూడా చెప్పి అందరినీ అబ్బురుపరిచేవారు. కొంతవరకు జాతకం కూడా ఈ మహానుభావుడు చెప్పేవారు. అంటే ఇలా ప్రత్యేకత కలిగినటువంటి వ్యక్తుల్లో బహుశా వీరు తప్పించి ఇంకెవరూ కూడా మనకి ఆ దృష్టికి రారేమో. శకుంతలాదేవి గారి లాంటివి హ్యూమన్ కంప్యూటర్గా పిలువబడినటువంటి, అంటే మానవ గణన యంత్రంగా పిలువబడేటటువంటి శకుంతలాదేవి గారు కూడా సంజీవరాయ శర్మ గారు మహానుభావుడు, వారి ముందు నేను సరిపోను అని ఆవిడ కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా ఇది అనితర సాధ్యమైన ప్రక్రియ, ఇలాంటిది ఎవరూ చేయలేరు. ఈ ప్రత్యేకత ఎంతమందిని అబ్బురుపరిచిందో. అయితే అసూయాపరులు దీన్ని విమర్శించేవారు కూడా ఉన్నారనుకోండి. అవన్నీ పక్కన పెడితే పంతొమ్మిది వందల అరవై ఆరు డిసెంబర్ ఏడో తేదీ అది హైదరాబాద్లో శ్రీ శ్రీకృష్ణదేవరాయాంధ్ర భాషా నిలయం వేదికలో two power one nought three అంటే two power one nought three విలువ ఎంత అని అడిగారు. దానికి సమాధానంగా ముప్పై రెండు అంకెలు సంఖ్య చెప్పారు మన శర్మగారు. కా నుంచి క్షా వరకు ఉన్న అక్షరాలను వరుసగా నెంబర్లు వేస్తే సరిగమ పదని అక్షరాల లబ్ధం ఎంత? యాభై రెండు కోట్ల ఐదు లక్షల ఆరు వేలు అని ఠక్మని చెప్పారు. కలంకాగితం రెండు ఉన్న గంటల కొద్దీ సమయంలో కూడా ఈ విషయాన్ని మనమైతే చెప్పలేము. అలాంటి విషయాన్ని ఆయన అడిగిందే తడువుగా ఠక్మని చెప్పగలిగారు. ఎంత? యాభై రెండు కోట్ల ఐదు లక్షల ఆరు వేలని విషయాన్ని చాలా స్పష్టం చేశారు. అంటే ప్రశ్న అడిగినంత సులభంగానే ఏమాత్రం తడుకోకుండా ఆలస్యం లేకుండా సమాధానం చెప్పేవారు. ఆయన జన్మతః అంధుడు. పోనీ ఎందులో అయినా చూస్తున్నారంటే ఏమీ లేదు, జన్మతః అంధుడు ఆయన. ఆయన ఏమన్నా విద్యావంతుడా? కాదు. పోనీ రెండు కళ్ళు ఉండి కూడా అంకిల్లా ఏమన్నా ఉంటాయా? ఏమీ లేవు. సంఖ్యలు కానీ అంకెలు కానీ ఆయన ఏమీ చూడలేరు. ఆయన పుట్టి గుడ్డి. పై ప్రశ్నలు వంటి ఆయన్ని వేలల్లో అడిగారు. ఒకళ్ళు అడిగిన తర్వాత ఏదో టక్కుమని ఏదో ముక్కును బట్టి చెప్పుండొచ్చేమో అని వేరే వాళ్ళు అడిగారు, వేరే వాళ్ళు అడిగారు. అలా ఎంతమంది అడిగినా ఆయన చెప్పిన సమాధానాలు సరిచూచుకోవడానికే గణిత మేధావులకి గంటల తరబడి సమయం పట్టేది. అంటే ఆయన ఎంత మహామేధావో, భగవంతుడు దేవదత్తం ఈ జ్ఞానం ఆయనకి రావటం.
ఆయనే గణిత బ్రహ్మ డాక్టర్ లక్కోజు సంజీవరాయ శర్మ గారు అని మన సగౌరవంగా మన తెలుగువారు అని మనం చెప్పుకోగలుగుతాం. అంకెల ఆకాశంలో అమావాస్య చంద్రుడుగా నిలుచున్నటువంటి మహానుభావుడు లక్కోజు సంజీవరాయ శర్మ గారు. ప్రపంచంలో ఆరు వేల గణితావధానాలు చేసిన ఏకైక మేధావి. శ్రీపాద కథల్లో వడ్ల గింజల ప్రస్తావన తెలిసిందే అందరికీ. రాజుని చదరంగంలో ఓడించినందుకు బహుమానంగా మొదటి గడిలో ఒక వడ్ల గింజ, రెండో గడిలో రెండు గింజలు, మూడో గడిలో నాలుగు గింజలు, నాలుగో గడిలో ఎనిమిది గింజలు, ఇలా అరవై నాలుగు గళ్ళు నింపి ఇమ్మంట ఇమ్మంటాడు అతను. రాజు ఓస్ ఇంతేనా అనుకుంటాడు. తీరా ఎన్ని వడ్ల గింజలు తేల్చాల్సి వచ్చినప్పటికీ అందరూ తలలు పట్టుకుంటారు. దానికి సంజీవరాయ శర్మ గారు చెప్పిన సమాధానం ఒక కోటి ఎనభై నాలుగు లక్షల నలభై ఆరు నలభై ఆరు వేల డెబ్బై నాలుగు కోట్ల డెబ్బై లక్షల డెబ్బై మూడు వేల డెబ్బై కోట్ల తొంభై ఐదు లక్షల యాభై ఒక్క వేల ఆరు వందల పదిహేను వడ్ల గింజలు అన్నమాట అనే విషయాన్ని చెప్పంగానే అందరూ ఆశ్చర్యపోయారు. అంత జ్ఞానం భగవదత్తం ఇది. మా మామూలు మానవ మాత్రులకు వస్తుందా ఏమిటి? ఇంత జ్ఞానాన్ని ఆ భగవంతుడు ఆయనలో ఇచ్చారు. ఒక ఘనపు మీటర్ పరిమాణం ఉన్న బస్తాలు దాదాపు ఒక కోటి యాభై లక్షల వడ్ల గింజలు పడితే అటువంటి బస్తాలు ఒక కోటి ఇరవై లక్షల వేల కోట్ల ఘనపు మిల్లీ లీటర్ల మీటర్ల బస్తాలు అవసరమని, నాలుగు మీటర్ల ఎత్తు పది మీటర్ల వెడల్పు గల ఒక గాదెలు ఆ ధాన్యం నింపాలంటే ఆ గాదె పొడవు మూడు వందల కోట్ల కిలోమీటర్లు ఉండాలి. ఈ దూరము భూమికి సూర్యుడికి మధ్య ఉన్నటువంటి దూరానికి ఇరవై ఇంతలు. అంత జ్ఞానం ఈ భూమండలంపై ఎవరికి ఉంటుంది? అంత జ్ఞానం అడిగిందే తడువుగా దానికి సమాధానాలు చెప్తున్నారంటే మహానుభావుడు ఇది దైవదత్తం కాబోతే ఏమిటి? ఇదంతా అందరినీ అబ్బురపరిచాయి. కానీ సంజీవ శర్మ గారు, సంజీవరాయ శర్మ గారు గణితావధాన వివరణ మహిమ అంతటిది. ఒకటి రెండు మూడు ఇలా ఉంటాయేమో తెలియకుండానే గణిత బ్రహ్మ అయ్యారు ఆయన. అక్షరాలు తెలియకుండా, అంకెలు తెలియకుండా గణిత బ్రహ్మ అయ్యారు. సంవత్సరాలు, తిథులు, నెలలు, నక్షత్రాలు, వారాలు, పక్షాలు, గంటలు, నిమిషాలు, సెకన్లు ఏమీ తెలియకున్నా అన్నీ తెలుసుకుని గణితంలో అపార విజ్ఞానాన్ని సంపాదించిన మహామేధావి మన తెలుగువాడు శర్మగారు. తొలిసారి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో గణితావధానం నిర్వహించి అప్పటి నుంచి తొంభై ఐదు వరకు అనేక రాష్ట్రాలు పర్యటించి గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందారు. అప్పట్లో మద్రాస్ గవర్నర్, భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ వంటి జాతీయ ప్రముఖులు ఆయన మేధాశక్తిని ఆశ్చర్యచకితులయ్యారు. నాలుగు వేల సంవత్సరాల వరకు సరిపోయే క్యాలెండర్ సైతం తయారు చేశారు. అప్పటికి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు శర్మ గారి ప్రతిభకి ముగ్ధులై తన దగ్గర సొమ్మును ఎంఓ ద్వారా మనీ ఆర్డరు పంపించారు ఆయనకి. అప్పట్లో అనిబిసెంట్, నెహ్రూ, రాజేంద్ర ప్రసాద్తో పాటు బెజవాడ గోపాలకృష్ణారెడ్డి, శ్రీమాలి, హుమయూన్ కబీర్, శ్రీ కాశీనాథుని నాగేశ్వరరావు గారు, రాజమన్నార్ గవర్నర్, ఇలా ఎంతోమంది, శకుంతలాదేవి గారితో సైతం ఈ గణిత మేధావిని ఎంతగా కొనియాడారంటే అంతగా కొనియాడారు. ఆయన ప్రదర్శనలు స్వయంగా తిలకించి ఇది కేవలం దైవదత్తమే, అన్యులకు సాధ్యం కాదు అని అందరూ ఒప్పుకున్నారు. శర్మగారు పలు విశ్వవిద్యాలయాల్లో, ప్రసిద్ధ కళాశాలల్లో అవధాన ప్రదర్శించి విద్యార్థులను ఉత్తేజం చేసేవారు. అలాగే గ్రంథాలయాల పిలుపునందుకుని పలు గ్రంథాలయాల్లో తమ గణితావధాన ప్రదర్శనలు చేశారు. అలాగే మ్యాథమెటికల్ సొసైటీ ఆహ్వానం మేరకు వాటి సభ్యుల ముందు ప్రదర్శనలు ఇచ్చారు. ఆయన ప్రతిభ రాయలసీమ నుంచి అంతర్జాతీయ వేదికలకు వెళ్ళిపోయింది. దురదృష్టం ఏమిటంటే పంతొమ్మిది వందల తొంభై మూడులో అమెరికా సందర్శించాలన్న ఆయన్ని అక్కడ తెలుగు సంఘాలు ఆహ్వానించాయి. కానీ ఆయనకి సకాలంలో వీసా రాకపోవడంతో ఆ మేధావి ఇల్లు కదలలేకపోయారు. వివిధ విశ్వవిద్యాలయాలు ఆయన్ని సత్కరించాయి. కొన్ని ఆయన బంగారు పతకాలు సత్కరించాయి. ఈ పతకాలు బహుమతుల కోసం ఆయన ఈనాడు అరువులు చాచలా, అవే ఆయన ఇంటికి వచ్చాయి. ఈయనే ఆయన వాటి దగ్గరికి పరిగెత్తలా, ఆ బహుమతులే ఈయన ఇంటికి వచ్చి తలుపు తట్టి ఇచ్చాయి. దురదృష్టం ఏమిటంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు అక్టోబర్ పదో తేదీన శర్మగారు రేణిగుంట నుంచి తిరుపతికి రైల్లో ప్రయాణిస్తున్న సందర్భంలో ఆయన పద్నాలుగు బంగారు పతకాలు సూట్ కేసులు పెట్టుకుని వెళ్తున్నారు. అవి దొంగలు కాజేశారనమాట. ఎంత దురదృష్టం ఇది. పుట్టు గుడ్డి అవటం వలన ఆయన అది కూడా గ్రహించలేకపోయారు. ప్రపంచంలో అందులైన మహాప్రతిభావంతుల్లో జాన్ మిల్టన్ బ్రెయిలీ కనుగొన్న హెలెన్ కెల్లర్ బ్రెయిలీ, ఇలా హెలెన్ కెల్లర్ ద్వారా వెంకట స్వామినాయుడు వంటి పుట్టుకతో అంధులు కారు వాళ్ళందరూ కూడా. తదనంతర కాలంలో అంధులయ్యారు. కానీ ఇలా పుట్టుకతో అంధులయ్యి మహామేధావితనం చూపించినటువంటి మహానుభావుడు మన సంజీవరాయ శర్మ గారి. మన దేశంలో గణిత శాస్త్రాల్లో భాస్కరాచార్యులు, రామానుజన్ గారు, శకుంతలాదేవి వంటి వారు ఎంతో శిక్షణ పొందారు. కానీ సంజీవరాయ శర్మ గారు అంధుడే కాక చదువు సంధ్యలు కూడా లేనటువంటి వ్యక్తి. అంతా వినికిడి జ్ఞానమే, అంతా వినికిడి జ్ఞానమే. ప్రపంచంలో ఆరుగురు గణిత శాస్త్రవేత్తల్లో ఈయనొకడుగా గుర్తింపు పొందారు. అంటే ఇది దైవదత్తం కాకపోతే మరేమిటి ఏంటండి చెప్పండి. ఆనాడే బ్రిటిష్ వైస్రాయ్ ఈయన నిజంగా నిజంగా మా దేశంలో పుట్టి ఉంటే దేశం నడిబొడ్డున విగ్రహం పెట్టి రోజు పూజలు చేసేవాళ్ళం అని ఆనాటి బ్రిటిష్ వైస్రాయి శర్మగారిని పొగిడారు. శకుంతలాదేవి స్వయంగా నాకన్నా ప్రతిభావంతుడని అంగీకరించింది ఆవిడ. అయినా ఆయన పేదరికంలోనే జీవించారు. శ్రీనివాస రామానుజన్ వంటి మహామేధావుల్ని మన దేశంలో గుర్తింపు రాలా. గుర్తింపు రాకపోవడానికి అనేక కారణాలు, అసూయ పరులు, అసూయాగ్రస్తులు ఆయన మీద లేనిపోయినవి చెప్పడం, ఇలా చేసి ఆయన్ని పేరు ప్రఖ్యాతులు రాకుండా ఆనాడే కాదండి ఈనాడు కూడా ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు.
పేరు ప్రఖ్యాతులు వస్తుంటే ఓర్పు పట్టలేక ఏదో ఒక మాటలు ఏదో ఒక మాటలతో నిరుత్సాహపరుస్తూనే ఉంటారు. అలాగా బహుశా మన దేశంలో శ్రీనివాస రామానుజన్ లాంటి మేధావికి గుర్తింపు లభించలేదనే చెప్పాలి. అదే కోవకు చెందారు మన సంజీవరాయ శర్మ గారు. ఆయన్ని కూడా మనం రక్షించలేకపోయింది మన దేశం. పంతొమ్మిది వందల తొంభై ఏడు డిసెంబర్ రెండవ తేదీన సంజీవరాయ శర్మ గారు అస్తమించారు. అంక విద్యాసాగర, విశ్వ సాంఖ్యాచార్య లాంటి బిరుదులు ఎన్నో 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 ఆయన ఖాతాలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం వారు గౌరవ డాక్టరేట్ ని వారికి శర్మగారికి అందించారు. శర్మగారు ఏమొచ్చినా ఎంత నిరాడంబరంగా ఉండేవారంటే దేన్ని పట్టించుకునేవారు కాదు. కేవలం ఆ జ్ఞానం దైవదత్తమే, నా జ్ఞానం దైవదత్తమే, మీకులాగా నేను ఏమీ చదువుకోలేదు, కానీ ఈ జ్ఞానం అందించిన భగవంతుడికి నేను నీరాజనం అర్పించాలి అనుకునేవారు. చివరి రోజుల్లో ఈ మహానుభావుడు శ్రీకాళహస్తీశ్వర స్వామి సన్నిధిలో ఆయనే ఇష్టపడేటటువంటి వయోలిన్ మీడుతూ స్వామిని అర్చిస్తూ జీవితాన్ని ఎలా గడిపారు. నిజానికి ఈ నోబెల్ బహుమతులు కానీ, మెగసెసే అవార్డులు కానీ, జ్ఞానపీఠ అవార్డులు కానీ, ఇప్పుడు మనం మాట్లాడుకునే ఏ అవార్డులైనా ఆయన ప్రతిభ ముందు చిన్నవే. అంతటి మహానుభావుడు ఈరోజు జన్మించారు. వారిని కనీసం స్మరించడం మన నైతిక ధర్మం. అయితే మన గణిత ఉపాధ్యాయ అధ్యాపక వర్గానికి చిన్న విన్నపం. మీకు రోజు షెడ్యూల్స్ ఉంటాయి, పాఠాలు చెప్పుకోవాలి, నేను కాదనట్లా. కనీసం ఇలాంటి మహానుభావుడి గురించి ఈరోజు ఒక్క ఐదు నిమిషాలు కేటాయించి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దబడేటటువంటి ఆ విద్యార్థులకు మీకు తెలియచేయండి. మీరు సంజీవరాయ శర్మ గారి యొక్క గొప్పతనాన్ని తెలియచేయండి. ఇలా తెలియచేయకపోవడం వలన సంజీవరాయ శర్మ లాంటి గొప్ప మేధావుల్ని రాబోయే రోజుల్లో మనం పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. ఇవాళ పాఠము రాకపోయినా వారి జీవితంలో ఇబ్బంది ఏం లేదు. కానీ ఇలాంటి మహానుభావుడి గురించి ఈరోజు తెలుసుకోకపోవడం వలన ఇలాంటి మహానుభావుడు లాంటి గొప్ప మేధావుల్ని ఈ భారతదేశం కోల్పోతుంది. కాబట్టి ఇలాంటి వారి ఇన్స్పిరేషన్తోనే చాలామంది జనజీవితంలోకి పైకి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గణిత అధ్యాపక ఉపాధ్యాయ వర్గానికి నా విన్నపం ఏంటంటే, ఈరోజు కనీసం సంజీవరాయ శర్మ గారి గురించి ఒక్క ఐదు నిమిషాలు విద్యార్థులకు తెలియచేయండి చాలు. ఎంత ఆనందం వ్యక్తం చేస్తారంటే పిల్లలు అంత ఆనందం వ్యక్తం చేస్తారు, ఒక మహానుభావుడి గురించి ఈరోజు మేము తెలుసుకున్నామని. కాబట్టి ఆ మహానుభావుడికి ఈరోజు నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.